Audio Jungle.
మరి ఈవేళ మన గాజువాక నియోజకవర్గం పల్లా శ్రీను గారు అత్యధిక మెజార్టీతో గెలవడం వల్ల నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రని తిరగరాశారు పల్లా శ్రీనివాసరావు గారి గురించి, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ఈవేళ మన తెలుగు అధ్యక్షులు చందు రమేష్ గారితో గొల్లవేలు నూకరాజు భద్రాచల దివ్య దర్శనాన్ని పూర్తి చేశాం. అలాగే పల్లా శ్రీను గారి పేరు మీద ప్రత్యేక పూజలు చేయించాం. అలాగే మన చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలు ఎంతో మంచిగా ఇంకా మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆశీస్సు ఉండాలని చెప్పేసి, అలాగే ఈ ఈ అమూల్యమైన దర్శనం కూడా మాకు కల్పించిన శ్రీ శ్రీ భద్రాచలం సీతా రాముల వారికి, అలాగే మన తెలుగు తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, గాజువాక నియోజకవర్గం జనసేన, బీజేపీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే దీని గురించి మన చందు రమేష్ గారు రెండు మాటలు మాట్లాడాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే ముఖ్యమైన రోజు. నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో కూటమి విజయం సాధించడం చాలా ఆనందంగా ఉంది. గాజువాక నుంచి పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే విశాఖపట్నం నుంచి ఎంపీ భరత్ గారు, అలాగే స్టేట్ మొత్తం మీద నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్న సందర్భంగా ఈరోజు గాజువాక నుంచి కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలు కలిసి భద్రాచలం శ్రీరాములను దర్శించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా జనసేన బూత్ ఇన్ఛార్జ్ ద్వారపూడి సుబ్రహ్మణ్యం గారు, అలాగే జనసేన సీనియర్ నాయకులు దానబా శ్రీనివాస్ గారు, గొల్లవల్లి నూకరాజు గారు, అలాగే ఈ కూటమి నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. ధన్యవాదాలు.